కనిగిరి మాజీ ఎమ్మెల్యే ఇరిగినేని తిరుపతి నాయుడు సేవలు వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల మల్లికార్జునరావు అన్నారు. మాజీ ఎమ్మెల్యే తిరుపతి నాయుడు ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో ఇరిగినేని చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కనిగిరి మాజీ municipal vice chairman V V Manohar Rao మాట్లాడుతూ తిరుపతి నాయుడు ప్రజల హృదయాలలో నిలిచిన వ్యక్తి అని ఆయన కొనియాడారు. శాసనసభ్యుడిగా తన కాలంలో జరిగిన అభివృద్ధిని ప్రజలు మరువలేరన్నారు. వికలాంగుల కోసం ఆయన చేసిన కృషి వికలాంగులు గుర్తుంచుకుంటున్నారన్నారు. ఈ క్రమంలో మార్కెట్ యార్డ్ మాజీ వైస్ చైర్మన్ ఐవి నారాయణ, బ్రాహ్మణ సంఘం రాష్ట్ర సెక్రటరీ సంగరాజు సాయి మనోజ్, ధూళిపాళ్ల వీరభద్రయ్య, వికలాంగుల నాయకులు శ్రీరామలక్ష్మి, పాలడుగు నాగేశ్వరరావు, శ్రీనివాసులు రెడ్డి, ప్రజా హక్కుల వేదిక నాయకులు బి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
చరిత్ర సృష్టించారు. తరువాత సమితి ప్రెసిడెంట్ అయినారు. అప్పుడు కూడా సమితిలో విస్తూరంగా పర్యటించి విస్తూరంగా పర్యటించి ప్రజాసేవ అనేది ఏంటి అనేది తెలియజేసిన వ్యక్తి. ఎమ్మెల్యే కూడా తన సేవలను కింది స్థాయి నుంచి, ఎందుకంటే ఆయన మొదటి నుంచి కమ్యూనిస్టు సిద్ధాంతం, చిన్నవాడంటే చాలా గౌరవిస్తాడు, పెద్దవాళ్ళను అదేవిధంగా గౌరవిస్తాడు. అందరినీ కలుపుకో కలుపుకోనితనంలో ఆయన మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పటి వరకు చేసిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా లేరు అని చెప్పుకోవచ్చు. అట్లాగే అభివృద్ధి కార్యక్రమాల్లో తిరిగి ఏ గ్రామానికి ఏ వసతులు కావాలనో సేకరించి అంతవరకు పని పూర్తి చేసి ఆ ప్రజలను తృప్తిపరిచి ఆనందపరిచిన వ్యక్తి. ఈ కనిగిరి కాన్స్టిట్యున్సీ ముఖ్యంగా ఇది ఏంటంటే రెడ్లో ప్రాబల్యం ఉన్న కాన్స్టిట్యున్సీ. ఆ కాన్స్టిట్యున్సీలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడంటే ఆయన సేవలు, ఆయన మంచితనము, ఆయన కలుగోలుతనము అని చెప్పుకొని మనం అందరం చెప్పక తప్పదు. ఆయనతో నాకు దాదాపు ముప్పై ఏళ్ళు రాజకీయ ప్రయాణం రాజకీయంగా ప్రయాణం చేశాం. అదేవిధంగా ఆయన అంచరగణము తాలూకాలో విస్తృతంగా ఉంది. ఆయన గెలవటానికి అహర్నిశలు పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. అట్లాగే ఆయన వల్ల లబ్ధి పొందిన కార్యకర్తలు ఉన్నారు, సేవ చేసిన కార్యకర్తలు ఉన్నారు. కానీ ఆ కీర్తి అనేది ఈ కనిగిరి నియోజకవర్గంలో ఆ జన్మాంతరము మర్చిపోలేని వ్యక్తిగా నిలిచిన వ్యక్తి ఒక్క తిరుపతి నాయుడు గారే. ఆయన చేసిందంటే చేశాడు, కొన్ని పనులు మే చేయలేకపోవచ్చు, అయినా ప్రజల్లో మాత్రం ఆదరణ మాత్రం ఏమీ తగ్గలేదు. ఆయన వయసురీత్యా ముసలాడైనాడు కానీ లేకపోతే చివరిలో కూడా ఆయన టికెట్ ఇచ్చుంటే ఆయనే గెలిచిండేవాడు. ఎక్కడా తిరగకుండా ఓటు అడగకుండా ఓటు వేయించుకునే మనస్తత్వం కలిగిన వ్యక్తి. అటువంటి మహనీయుడిని ఈరోజు మనం స్మరించుకోవటము, గుర్తుంచుకొని మనందరం ఈ కార్యక్రమాన్ని ఆయన కార్యక్రమాన్ని నిర్వహించడము ఇది మనందరికీ కూడా పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోక తప్పదని చెప్పేసి మనం చేస్తూ ఉన్నాను. జై హింద్.
ఉండు.
ఉండు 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 అన్న, నాకు మీరు కూర్చోండి, మీరు నేను కూర్చుంటాను.
కదా మాట్లాడు కూర్చోన్నా కూర్చో.
ఉండండి, ఉండండి.
ఒక్కొక్క నిమిషం.
ఆయన
ఓకే, ఈరోజు ఇరిగినేని తిరుపతి నాయుడు మాజీ ఎమ్మెల్యే ఆయన ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా వికలాంగుల హక్కుల వేదిక కార్యాలయంలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యాలయంలో మనం నిర్వహించడానికి గల కారణం ఏంటంటే, వికలాంగుల సంక్షేమానికి ఆనాటి శాసనసభ్యుడిగా ఆయన పనిచేసిన కాలంలో వికలాంగుల సంక్షేమానికి పెద్ద ఎత్తున ఆయన కృషి చేశారు. ఇప్పటికీ కూడా వికలాంగులకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన మొదటి రాష్ట్రంలో మొదటి ఎమ్మెల్యే ఎవరంటే ఇరిగినేని తిరుపతి నాయుడు గారు. అర్బన్ కాలనీలో రెండు వందల మంది వికలాంగులకి నేను అడగంగానే, వికలాంగులకి ఇళ్ల స్థలాలు కావాలి అని అడగంగానే ఆనాడు ఆయన వికలాంగులకి ఇళ్ల స్థలాలు ఇచ్చి, మీకు నేను ఇళ్ల స్థలాలు కేటాయిస్తున్నాను, మీకు ఎంతమందికి కావాలంటే అంతమందికి ఇస్తానని చెప్పి ఆనాడు చెప్పడం జరిగింది. ఆనాడు ఎంఆర్ఓ గాంధీ ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఆయన్ని ఆదేశించారు. ఎమ్మటే వికలాంగులకు ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి మొదటి శాసనసభ్యుడిగా ఇరిగినేని తిరుపతి నాయుడిని ఆయన చనిపోయినా కూడా మా వికలాంగుల హృదయాల్లో ఆయన చిరస్మరంగా నిలిచిన వ్యక్తిగా ఈరోజు మేము ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మాజీ శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజల హృదయాల్లో నిలిచినటువంటి వ్యక్తి ఇరిగినేని తిరుపతి నాయుడు గారు. అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, అలానే వ్యక్తిగతంగా ఆయన అనేక మంది ఆయనని పెద్ద ఆయన అని పిలుచుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అనేక మంది ఉద్యోగాలు ఇచ్చినటువంటి చేస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా కనిగిరి నియోజకవర్గంలో ఒక పెద్ద ఆయనగా ఎమ్మెల్యేగా మూడుసార్లు గెలుపొంది ప్రజల హృదయాల్లో నిలిచి అనేక ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలతో పాటు అనేక కార్యక్రమాలు నిర్వహించి ఆయన ప్రజల హృదయాల్లో ఉన్నారు. ఆయన చిరస్మరణీయుడు. మన ముందు లేకపోయినా ఆయన చేసినటువంటి పనులు మనకు కనపడుతున్నాయి. ఆయన చాలా చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యాలు లేకుండా అందరినీ గౌరవించి ఈరోజు గౌరవించబట్టే ఈరోజు మన హృదయాల్లో ఉన్నాడు. ఆయనకి ఈరోజు ఎనిమిది సంవత్సరాలు ఆయన చనిపోయినా కూడా మన హృదయాల్లో ఉంటున్నాడు అని అంటే ఆయన చేసినటువంటి పనులను మనం ఈరోజు జ్ఞాపకం తెలియజేసుకుంటూ ఆయన వర్ధంతి సందర్భంగా ఇరిగినేని తిరుపతి నాయుడు గారికి స్మరించుకుంటూ ఆయన సేవలని కొనియాడుతూ ఆయనకి వికలాంగుల హక్కుల వేదిక ఘనంగా నివాళులర్పిస్తుంది. జోహార్ ఇరిగినేని తిరుపతి నాయుడు గారు, జోహార్ ఇరిగినేని తిరుపతి నాయుడు గారు,
జోహార్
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 జోహార్ ఇరిగినేని తిరుపతి నాయుడు గారు.
జోహార్.
జోహార్. ఓకే, బ్రహ్మాండం. రెండు.